ఒక ట్రైన్డ్ అమ్మాయి తన మిషన్ కంప్లీట్ చేసి వెనక్కి వస్తుంది. కానీ ఆమె కోసం రావాల్సిన కారు రాలేదు. అప్పుడే ఆమెకు అర్థమవుతుంది తన ఫియాన్సే ద్రోహం చేశాడని. ప్రాణాలు కాపాడుకోవడానికి తను పరిగెడుతుంది. కానీ ఎంతసేపు ఒక అమ్మాయి 30-40 మంది నుండి తప్పించుకోగలుగుతుంది? చివరికి వాళ్ళు ఆమెను ఒక గల్లీలో పట్టేశారు. ఇక ఎక్కడికి వెళ్ళే దారి లేదు. కానీ వాళ్ళకు తెలియదు ఆమెకు 5 ఏళ్ల మార్టియల్ ఆర్ట్స్ ట్రైనింగ్ ఉంది. దాన్ని ఉపయోగించి ఆమె ఫైట్ చేసి వాళ్ళందరినీ పడేసింది. ఆ సీన్ చూసిన మిగిలిన వాళ్ళు బెదిరిపోయారు. అదే టైంలో ఒక వ్యక్తి ఆమె కళ్ళల్లో హాలుజినేషన్ పౌడర్ వేశాడు. వెంటనే ఆమె చూపు పోయింది. ఇంకోవైపు ఆమె ఫియాన్సే అసలు ద్రోహం చేయలేదు, అతను నిజంగా ఆమె కోసం వెయిట్ చేస్తున్నాడు. అప్పుడే తెలుసుకుంటాడు తన తమ్ముడు ఆమెను తీసుకురాలేదు అని. కోపంతో తమ్ముడిని అంటాడు, నా వైఫ్కి ఏమన్నా జరిగితే నిన్ను అసలు వదలను అని. ఇంకోవైపు అమ్మాయి విజన్ పోయి బలహీనంగా పడిపోతుంది. ఒకడు ఆమె తల మీద గన్ పెట్టి అడుగుతాడు, ఈ మిషన్ వెనుక ఎవరున్నారు అని. కానీ ఆమె తన ఫియాన్సేకి ఇచ్చిన హామీ గుర్తుపెట్టుకుని ఆమె మౌనంగా ఉంటుంది. కానీ ఆ వ్యక్తి షూట్ చేయబోయే టైంలో ఒకడు వచ్చి ఆమెను రక్షిస్తాడు. అది ఎవరో కాదు, ఆమె ఫియాన్సే. అతను ఒకరి తర్వాత ఒకరిని ఫైట్ చేసి ఆ అమ్మాయిని ఇంటికి తీసుకెళ్తాడు. వెంటనే ఆమెను ఒక ఐస్ నీళ్ళల్లో పెట్టి అంటాడు, next time save yourself, బతకాలంటే ఫైట్ చేయాలి అంటాడు. అర్ధగంట తర్వాత ఆమెకి చూపు తిరిగి వస్తుంది. అప్పుడు ఫియాన్సే తన తమ్ముడిపై కోపంగా అరుస్తాడు. తమ్ముడు అడుగుతాడు, మన శత్రువు కూతుర్ని ప్రేమిస్తున్నావా అని. అవును అని అనాలని ఉంటుంది, కానీ చెప్పలేడు. ఎందుకంటే ప్రేమ అంగీకరిస్తే ఆమెకి ప్రమాదం పెరుగుతుంది కాబట్టి ఫీలింగ్స్ దాచేస్తాడు. అది చూసిన ఆ అమ్మాయి చాలా బాధపడుతుంది. తన దగ్గరికి వెళ్ళి నువ్వు నిజంగా నన్ను ప్రేమించలేదా అని అంటుంది. అతను ఏమి చెప్పకుండా మౌనంగా ఉంటాడు. ఆమె మనసు పూర్తిగా బద్దలవుతుంది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే వీడియోని లైక్ చేయండి. పార్ట్ 2 కోసం కమెంట్ చేయండి.